ఉందో ఏంటో. అరే సీరియల్ వస్తుందే. చెల్లి చెల్లి, అత్త కోడలు సీరియల్ వస్తుంది, త్వరగా రా.
ఇదిగో అక్క వస్తున్నాను.
చిన్నదాన్ని కూడా పిలవ్వే.
చెల్లి చెల్లి రావే, అత్త కోడలు సీరియల్ వస్తుంది.
వచ్చేసిందా సీరియల్?
అవునే.
టైంకి చూడలేకపోతున్నాం, ఒక పని మనిషినైనా పెట్టుకోవాలి మనం.
అవునే.
ఏంటి అవును, మన అత్తయ్య గారు ఉన్నంతకాలం మనమే పని మనుషులం. మూసుకొని సీరియల్ చూడండి.
ఛీ ఛీ, చెత్త సీరియల్.
ఏమైంది బాబు?
ఎప్పుడు చూడు అత్తగారు కోడల్ని తిట్టడం కొట్టడం అదే తప్ప, అదే చూపిస్తాడు తప్ప ఒక్కసారి కూడా ఏ సీరియల్లోనూ కోడలు అత్తగారిని తిట్టడం కొట్టడం చూపించలేదు.
ఏం చేస్తున్నారే?
అత్తయ్య గారు వస్తున్నారు, లేవండి లేవండి, కూర్చోండి అత్తయ్య గారు.
ఏం చూస్తున్నారు?
టీవీలో అత్త కోడల సీరియల్ వస్తుందండి, చూస్తున్నాం.
టీవీలో ఏం చూస్తారు కానీ మీకు లైవ్ లో చూపిస్తానుగా. నువ్వెళ్ళి వేడి వేడిగా పకోడీ వేసుకురావే, నువ్వేమో వేడిగా పాలు తీసుకురా, నువ్వేమో చల్లగా మంచిని తీసుకురావే.
అలాగే అత్తయ్య గారు.
సరే అత్తయ్య గారు.
అత్తగారు కోడలు అత్తగారికి సమాధానం చెప్తుందా? ఆ పొయ్యి మీద వేడి వేడి నువ్వు నాకు కాగుతున్న నూనె పోసే పోసే మొక్క మీద పోసే, అది అత్త మజాక.
మన మొగళ్ళు దుబాయ్ వెళ్ళి కష్టపడుతుంటే ఈవిడేమో మనం కష్టపడుతుందే బాబు.
ఏంటి అక్కడ గుసగుసలా?
ఏం లేదు అత్తయ్య గారు.
ఏమీ లేదండి అత్తయ్య గారు. ఈవిడ పాము చెవులే బాబు, అన్ని వినిపించిపోతున్నాయి.
ఈ సంఘ పెద్దలు ఒకరు ప్రార్థన పెట్టడానికి వస్తున్నట్టుగా ఉన్నారు. మొన్న ఏలియా గారు మూడు రోజులు ప్రార్థనలు ఉందని చెప్పారు. ప్రార్థనకి వెళ్తే సీరియల్ పోతుంది, ఏదో ఒకటి చెప్పి పంపించేస్తానులే.
ప్రార్థనకు వస్తున్నారండి.
నిన్న నుంచి ఒకటే కడుపు నొప్పమ్మా, నేను అస్సలు రాలేను ప్రార్థనకి.
బలం తెచ్చుకోమ్మా, దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. ఓపిక ఓపిక తెచ్చుకోమ్మా, దేవుడు నీకు బలాన్ని ఇస్తాడు.
ఎక్కడ తల్లి, కూర్చుంటే లెగలేను, లేస్తే కూర్చోలేను, నేను అస్సలు రాలేనమ్మా.
మీరైనా ప్రా మీరైనా ప్రార్థనకు వస్తున్నారా?
ఎక్కడమ్మా, ఇంట్లో చాలా పనులున్నాయి, నేనైతే అస్సలు రాలేనమ్మా.
సరే అమ్మా, మీ ఇష్టం.
సరేనమ్మా, వందనాలు.
అత్తయ్య గారు అత్తయ్య గారు సభలకు వెళ్దాం రండి.
మీరు సభలు వెళ్తే నేనేం తినాలే? గడ్డి తినాలా?
పప్పుచారు చేసాం అత్తయ్య గారు.
పంపుచారా? నాకు చికెన్ కర్రీ మటన్ కర్రీ కావాలి. అవన్నీ చేసుకురండి పండి. ప్రార్థనకి వెళ్తారంట, ప్రార్థనకి.
సరే అత్తయ్య గారు.
అత్తయ్య గారు,
చెప్పు.
మరి సంఘ పెద్దలు వస్తే ఏం చెప్తారు అత్తయ్య గారు?
పిచ్చిదానా, నిన్నేమో కడుపు నొప్పి అని చెప్పాను, ఈ రోజేమో జ్వరం వచ్చానని చెప్తాను. నన్ను చూసి అలా పాలైపోయింది మీరు. ఎలాంటి?
సరే అత్తయ్య గారు. ఏమండి, మీకు కడుపు నొప్పి అన్నారు, తగ్గిందండి?
ఎక్కడమ్మా, నిన్నేమో కడుపు నొప్పి వచ్చింది, ఈ రోజేమో జ్వరం వచ్చింది. నూట ఇరవై ఉందంటే జ్వరం. డాక్టర్ రెస్ట్ తీసుకోమని చెప్పారు. నేను నేను ఆ రూమ్ లోకి వెళ్ళి పడుకుంటాను.
మీరైనా ప్రార్థనకు వస్తున్నారమ్మా?
ఎక్కడమ్మా, అత్తయ్య గారికి చూస్తే ఒంట్లో బాగాలేదు, నాకు చూస్తే ఇంట్లో చాలా పనులున్నాయి. నేనైతే అస్సలు రాలేనమ్మా.
సరే అమ్మా, మీ ఇష్టం, వెళ్ళొస్తాం.
నిన్న అత్త కోడలు సీరియల్లో అత్తగారికి కోడలికి మధ్య గొడవ అయింది. ఎవరు గెలుస్తారో ఏంటో చూద్దాం.
కోడలే గెలుస్తుంది అత్తయ్య గారు.
ఏ అది నీకు రాత్రి వచ్చి చెప్పిందా? అత్తగారే గెలుస్తుంది,
కోడలే
కోడలే గెలుస్తుంది.
అత్తగారే గెలుస్తుంది, అత్తగారే గెలుస్తుంది,
కోడలే కోడలే గెలుస్తుంది అత్తయ్య గారు.
అత్తగారే గెలుస్తుంది.
కోడలే గెలుస్తుంది అత్తయ్య గారు.
చెప్పానా? అత్తగారే గెలుస్తుంది.
కోడలే గెలుస్తుందని.
వందనాలు పాస్టర్ గారండి.
వందనాలమ్మా, వందనాలు.
కూర్చోండి కూర్చోండి.
ఏంటి రెండు రోజులుగా సభలకు రావట్లేదు ఏంటి మీరు? సంఘంలో సంఘంలో ఉన్న మీరు ఎలా చేస్తాలాగా?
నాకు నిన్న నుంచి నాకు ఆరోగ్యం బాగాలేదు పాస్టర్ గారండి, కడుపు నొప్పండి.
తెలిసి తెలిసింది అంతా చూశాను. వైఫ్ సీరియల్ గురించి కొట్టుకోవడం, అత్తగారి గురించి కొట్టుకోవడం, కోళ్ళు ఏం వద్ద చూడడం అన్నీ చూశాను. ఇదేదో దేవుని కోసం కొట్టుకుంటే, చేతి పరిచర్య కోసం కొట్టుకుంటే దేవుడు ఆశీర్వాదాన్ని ఇస్తాడు. సీరియల్ కోసం కొట్టుకుంటే ఏమొస్తుంది?
నాకు ఏం లోటు లేదు పాస్టర్ గారు. ఆస్తుంది, ఐశ్వర్యం ఉంది, అంతస్తుంది. మూడు ముగ్గురు కొడుకులు దుబాయ్లో ఉన్నారు, ముగ్గురు కోడలు ఇక్కడే ఉన్నారు. నాకు ఏం లోటు లేదు పాస్టర్ గారు.
ఉంటాయి ఉంటాయి ఇప్పుడు ఉంటాయి, తర్వాత కష్టం వచ్చే టైంకి ఏ నేనే కాపాడవు తెలుసా?
ఈ- ఈరోజు మూడో సభలో సభ కదా, ఈరోజు వస్తారా మీరు?
వస్తాం మాస్టర్ గారండి.
అయితే పదండి.
అరే అలాగే
దేవుడికి మహిమ కలుగును గాక. అయితే ఈ మూడు రోజుల మహా సభలో మహా ఘనంగా ఎంతో అద్భుతంగా జరిగాయి కాబట్టి ముగింపు ప్రార్థన కింద ఆశ గారు చిన్న ప్రార్థన చేస్తారు. ఆశ గారు,
పాస్టర్ గారండి మీరండి?
ఆ మీరేనండి ప్రార్థన చేయండి ముగింపు.
నేనండి అయ్యగారు.
ఆ మీరేనండి.
సరే అండి. దేవుడా, అత్త కోడలు సీరియల్లో ఏ ఎపిసోడ్స్ రావాలి దేవుడా, ప్రతి ఎపిసోడ్ లోనూ అత్తగారే గెలాలి దేవుడా. దేవుడా, నాకు అది చూసే టైం ఇవ్వు దేవుడా.
ఆమె ఆమె చాలా ప్రార్థన చేయమంటే చాలా బాగా చేస్తున్నాం. సభలు అయిపోయింది కానీ ఇంకెవరింటికి వాళ్ళు వెళ్ళిపోండి.
రే కదపకండి రా,
కలపకరా
కరెంట్ అది పెడతాను పడిపోద్ది అది.
కృష్ణరాజు బుర్రపై గిట్టు అలాగిట్టు. అమ్మా, కడుపు నొప్పి ఏంటి? ఇప్పుడు దాకా సీరియల్ బాగానే చూశాను కదా. అమ్మా అమ్మ తట్టుకోలేకపోతున్నాను. అమ్మా కడుపు నొప్పి. అమ్మా అమ్మా అమ్మా, ఎక్కడ వచ్చారే?
వస్తున్నాం అత్తయ్య గారు.
అమ్మా
ఏమైంది అత్తయ్య గారు?
కడుపు నొప్పి వచ్చేస్తుంది.
సభలు అయిపోయాయి కదా అత్తయ్య గారు, ఇంకెందుకు యాక్టింగ్ చేస్తున్నారు? ఆపేయండి.
నీ పక్క పెట్టింది, నిజంగా కడుపు నొప్పి వస్తుంది. డాక్టర్ గారికి ఫోన్ చేయండి.
సరే అత్తయ్య గారు.
అందంగా కిందకి దిగి చూస్తే నుంచుని
అమ్మా అమ్మా,
హలో హలో డాక్టర్ గారు, మా అత్తయ్య గారికి విపరీతంగా కడుపు నొప్పి వస్తుందండి. ఒకసారి ఇంటికి రండి. సరేనండి.
అమ్మా అమ్మా తట్టుకోలేకపోతున్నానే.
అమ్మా ఆశా గారు, ఏమైందమ్మా?
ఇందాక నుంచి ఒకటే కడుపు నొప్పి డాక్టర్ గారు, తట్టుకోలేకపోతున్నానండి.
అయితే మీకు కొన్ని టెస్టులు చేసి చెప్తానమ్మా.
సరే డాక్టర్ గారు. అమ్మా అమ్మా
అమ్మా ఆశా గారు,
చెప్పండి డాక్టర్ గారు.
మీకు కడుపు నొప్పి ఎందుకు వస్తుందో తెలియడం లేదమ్మా. మీకు టెస్టులు అన్నీ చేశాను. మీరు బ్రతకడం చాలా కష్టం అమ్మా.
ఎంత డబ్బైనా పర్లేదు డాక్టర్ గారు, నన్ను బ్రతికించండి డాక్టర్ గారు, నన్ను బ్రతికించండి.
ఈ లోకంలో డబ్బుతో పాటు అన్నీ ఉన్నాయి, కానీ అవేవి కూడా అవేవి కూడా బతికించడం కష్టం అమ్మా. అవేవి కూడా మనం కాపాడలేమమ్మా. మీరు బ్రతకడం చాలా కష్టం అమ్మా.
అలా అలా అనకండి డాక్టర్ గారు, నన్ను ఎలా బ్రతికించండి, నన్ను ఎలాగైనా బ్రతికించండి.
I am sorry అమ్మా, చాలా కష్టం.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు, అయ్య బాబోయ్, నా జీవితం అంతా అయిపోయింది బాబా. నేను ఎప్పుడు బ్రతకాలా, నేను బ్రతకాలనుకుంటున్నా, నన్ను ఎవరు బ్రతికిస్తారు బాబోయ్? నేను కడుపు నొప్పితో బాధపడలేకపోతున్నాను, నా జీవితం అయిపోయింది అమ్మా. మీరైనా పాస్టర్ గారు, దేవు దేవుడు తప్ప నన్ను ఎవరు కాపాడలేరమ్మా. మీరైనా పాస్టర్ గారికి ఒక్కసారి ఫోన్ చేయండి అమ్మా.
సరే అత్తయ్య గారు. హలో పాస్టర్ గారు,
అమ్మ అమ్మ చెప్పండి.
అది మా అత్తయ్య గారికి ఒంట్లో బాగాలేదండి, ఒకసారి ఇంటికి రండి, ప్రార్థన చేద్దురు కానీ.
ఆ వస్తున్నాము వస్తున్నా.
సరేనండి. అత్తయ్య గారు, పాస్టర్ గారు ఫోన్ చేశాను, వస్తున్నారంటండి.
అలాగే అమ్మా.
పాస్టర్ గారు, మా అత్తయ్య గారికి అస్సలు ఒంట్లో బాగోలేదండి. మార్నింగ్ నుంచి కడుపు నొప్పి అని చాలా బాధపడుతున్నారు. డాక్టర్లకు చూపిస్తే బ్రతకడం చాలా కష్టమని చెప్తున్నారు. మీరే కొంచెం చూడండి, ప్రార్థన చేయండి.
అమ్మ, మనం ఎంత ప్రార్థన చేసినా ఆవిడ హృదయంలో అసలు మనకు దేవుని యొక్క మహిమ కానీ ఒక దేవుని యొక్క పరిశుద్ధత కానీ తన యొక్క హృదయంలో లేదు. అలాంటప్పుడు మనం ఎంత ప్రార్థన చేసినా ఆవిడికి ఆశీర్వాదం అనేది రాదు. ఆవిడ చేసిన తప్పులు ఆవిడకి తెలుసు, అలాగే దేవుడికి కూడా తెలుసు. ఆవిడ తప్పులు ఒప్పుకొని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తే దేవుడు తప్పనిసరిగా క్షమిస్తాడు, బ్రతికిస్తాడు. వెళ్ళి ప్రార్థన చేయమ్మా, మీతో కూడా మేము చేస్తాం.
అలాగే పాస్టర్ గారు. దేవుడా, నేను నా ఆరోగ్యం బాగున్నంతసేపు ప్రభువా సీరియల్ అంటూ లోకం తీరంటూ ప్రభువా ఈ లోక సౌభాగ్యాలను అనుభవించి నీ సన్నిధికి రాకుండా నా కోడల సీరియల్కి వస్తా ప్రార్థనకు వస్తానంటే నేనే ఆఫ్ చేసి పాపం చేశానయ్యా. నన్ను క్షమించండి యేసయ్యా, నన్ను క్షమించండి తండ్రి. తండ్రి నేను పాపిని ప్రభువా, నన్ను క్షమించండి ప్రభువా, నన్ను క్షమించండి ప్రభువా. తండ్రి అయ్యా, ఇక నుంచి నీ సన్నిధి మానకుండా ప్రభువా నీలో జీవించే ధన్యతను మాకు ఇవ్వండి ప్రభువా. నీకు స్తోత్రములు తండ్రి. అయ్యా నాకు ఆరోగ్యం దయచేయండి ప్రభువా. తండ్రి నువ్వు ముళ్ళు గుచ్చితే కానీ నీ సన్నిధి మేము చేరలేము ప్రభువా. ఇదిగో ఆరోగ్యం లేక ప్రభువా బాధపడుచున్నాను ప్రభువా. నన్ను స్వస్థపరచండి ప్రభువా, నన్ను స్వస్థపరచండి తండ్రి. ఈ చిన్న ప్రార్థన యేసునామాన్ని బట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
కడుపు నొప్పి ఏంటి ప్రార్థన చేయగానే ఇంత బాగా తగ్గింది. దేవుని ప్రార్థనలో ఇంత శక్తి ఉందా? నేను ఇన్నాళ్ళు ఇంత శక్తిని వదిలేసి తిరుగుతున్నానా? పాస్టర్ గారండి, నా కడుపు నొప్పి చాలా ఆరోగ్యంగా ఉన్నానండి. నాకు ఇప్పుడు ఏ నొప్పి లేదండి.
చూసారా అమ్మా, దేవుణ్ణి నమ్ముకుని మనం ప్రార్థన చేస్తే దేవుడు ఎలా క్షమించాడో ఈమెను ఒక సాక్ష్యం కింద దేవుడు వాడుకున్నాడు. అలాగే మనం చాలా వరకు చర్చిలు మానేసి ఏదో వంక ఏదో వంక పెట్టుకుని మందిరాన్ని మానేసి అలా ఊర్లంటే దేవుని అనుసారం మానేసి అలా తిరుగుతున్నాం. అదే దేవునికి దేవుణ్ణి నమ్మి చర్చికి వచ్చి ప్రార్థన చేస్తే దేవుణ్ణి నమ్మి దేవుడు ఎప్పుడు మనతోనే ఉంటాడు. ఆమేన్.
Thank you all.